హాయ్ ఫ్రెండ్స్, గోధుమ రవ్వతో ఉప్మా అయితే అందరూ తినే ఉంటారు కదా. ఈరోజు కొద్దిగా డిఫరెంట్గా ఉప్మా కాకుండా గోధుమ రవ్వతో ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఉప్మా పిల్లలు కొంతమంది ఇష్టపడరు. అలాంటప్పుడు గోధుమ రవ్వతో ఉప్మా బదులు ఇడ్లీ చేసి పెడితే ఇష్టంగా తింటారు. అంతేకాదండి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ ఇడ్లీ అయితే తినవచ్చు. ఈ గోధుమ రవ్వతో ఇడ్లీ ఏ విధంగా చేయాలి అనే ప్రాసెస్ అయితే ఒకసారి చూద్దామండి. ఈ ఇడ్లీ అయితే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఏమేం పదార్థాలు కావాలి, ప్రాసెస్ ఏంటో ఒకసారి చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టి కడాయి వేడెక్కిన తర్వాత రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ ఆయిల్లోనే ఒక టీ స్పూన్ మినపపప్పు, ఒక టీ స్పూన్ పచ్చిపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా అయితే వేగవలసిన అవసరం లేదు, కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. మీరు నూనె ప్లేస్లో నెయ్యి అయినా యూజ్ చేసుకోవచ్చండి. నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే నూనె బదులు నెయ్యి వేసుకోవచ్చు. ఇవి ద్వారా దోరగా వేగిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకోవాలి. నేనైతే ఈ ఈ సైజులో ఉన్న కప్పును తీసుకున్నానండి. ఈ గోధుమ రవ్వ కూడా అందులోనే వేసేసి ఒక రెండు నిమిషాలైతే వేగనివ్వాలి. ఎక్కువసేపు అయితే వేగకూడదు. ఎక్కువసేపు వేగనిస్తే ఇడ్లీలు అనేవి విరిగిపోతాయండి. కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు వేగనిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు వేగకుండా మంట అనేది సిమ్లో పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అనేవి బాగా తిప్పుతూ వేగనివ్వండి. కొంచెం రంగు చేంజ్ అయితే సరిపోతుంది. సో ఎక్కువ వేగనివ్వకుండా కొద్దిగా వేగనిచ్చి స్టవ్ ఆపేసి ఈ ఏదైతే రవ్వ ఉందో ఈ రవ్వని వేరే గిన్నెలోకి తీసుకొని ఈ రవ్వని కొద్దిగా చల్లారనివ్వండి. రవ్వ మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. ఇలా పూర్తిగా చల్లారినటువంటి రవ్వలో హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో అదే కప్పు హాఫ్ కప్పుతో పెరుగు తీసుకోవాలి. పెరుగు మొత్తం పూర్తిగా రవ్వలో కలిపిన తర్వాత హాఫ్ కప్పు వాటర్ తీసుకొని ఆ రవ్వలోనే మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే ఆ రవ్వలోనే సన్నగా తురిమినటువంటి కొద్దిగా క్యారెట్ తురుము, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర, తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ సోడా ఉప్పు కల మొత్తం కూడా కలపాలి. ఇడ్లీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తరువాత చూసారా, వాటర్ని అబ్జర్వ్ చేసుకొని ఇలా గట్టిగా అవుతుంది రవ్వ అనేది. కాబట్టి ఇంకొంచెం వాటర్ పోసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇడ్లీ పిండిలాగా కలుపుకోవాలండి. వాటర్ అయితే కనుక చూసి జాగ్రత్తగా పోసుకోండి, ఎందుకంటే మరీ పలచగా అయినా సరే ఇడ్లీ అనేది రాదు, మరీ గట్టిగా ఉన్నా సరే ఇడ్లీ రాదు. కాబట్టి చూసుకొని వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి చూసుకొని వాటర్ ఇడ్లీ పిండి మనం ఎలా అయితే ఇడ్లీ వేసుకుంటామో అలా ఇడ్లీ పిండిలాగా కలుపుకొని ఈ కలిపినటువంటి పిండిని ఒక పదిహేను నిమిషాలు అయితే కనుక పక్కన పెట్టుకోవాలి మూత పెట్టేసి. పదిహేను నిమిషాల తర్వాత అయితే కనుక మూత తీసి చూస్తే పిండి అనేది ఈ విధంగా ఉంటుందండి. ఒకవేళ మీకైతే కనుక పిండి గట్టిగా ఉన్నట్లయితే కొంచెం నీళ్లు పోసుకొని, నేను ఇంతకు ముందు చెప్పాను కదా, ఇడ్లీ పిండిలాగా కలుపుకోండి. ఇప్పుడైతే కనుక ఇడ్లీ కోసం అయితే ఈ పిండిని పక్కన పెట్టేసి ఒక ఇడ్లీ ఇడ్లీ వేసుకోవడానికి ఇడ్లీ ప్లేట్లలో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండిని తీసుకొని ఇడ్లీ గిన్నెలో ఇడ్లీలాగా వేసుకొని ఇడ్లీ గిన్నెలో పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి. అంతే అండి, చాలా సింపుల్గా తయారయ్యేటువంటి ఈ గోధుమ రవ్వ ఇడ్లీని మీరు కూడా ఒక ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అని చెప్పేసి నాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, అదేవిధంగా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ ఇడ్లీని కొబ్బరి లేదా పల్లి కొబ్బరి పల్లీ చట్నీతో తినవచ్చు, చాలా చాలా రుచిగా ఉంటుంది. పల్లీ చట్నీ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే గనక మన ఈ ఛానల్లోనే పల్లీలు కొబ్బరి లేకుండా చట్నీ ఏ విధంగా తయారు చేయాలి అని ఒక వీడియో అయితే నేను చేసి ఉంచానండి. ఒకసారి అయితే కనుక ఈ వీడియో కిందే మీకు లింక్ ఇస్తాను, ఆ వీడియో చూసి ఆ చట్నీనైనా సరే ఈ ఇడ్లీలో మీరు ట్రై చేసి తినవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి, నచ్చితే వీడియో లైక్ చేయండి.